నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
రెండు వేల ఇరవై నాటికి హెచ్ఐవి లేని సమాజ స్థాపనే లక్ష్యం. చిత్తూరు హెచ్ఐవికి ఖచ్చితమైన మందు లేదని, నివారణ ఒకటే మార్గమని, రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి లేని సమాజ స్థాపన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని డిఎంఎన్హెచ్ఓ ప్రభావతి దేవి పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరంలో సంబంధిత శాఖల అధికారులతో హెచ్ఐవి ఎయిడ్స్పై కన్వెన్షన్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డిఎంఎన్హెచ్ఓ మాట్లాడుతూ ప్రజలు హెచ్ఐవి ఎయిడ్స్పై అప్రమత్తంగా ఉండాలన్నారు. హెచ్ఐవి అనేది హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అని, మానవుని శరీరంలో రోగనిరోధక శక్తికి క్షీణింపచేయనని ద్వారా వస్తుందని, హెచ్ఐవి ఉన్న వారికి వాడిన సిరంజిలు తిరిగి వాడిన, హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వారి బ్లడ్ ఇతరులకు ఎక్కించినప్పుడు మరియు హెచ్ఐవి పాజిటివ్ ఉన్న గర్భిణీ స్త్రీ నుండి బిడ్డకు సంక్రమిస్తుందని, ఎయిడ్స్కు ఖచ్చితమైన మందు లేదని, నివారణ ఒకటి మార్గమన్నారు. హెచ్ఐవి వ్యాధిగ్రస్తులతో కలిసి భోజనం చేయడం, కరచాలనం చేయడం ద్వారా వారి పనిముట్లు మనం తాకడం ద్వారా హెచ్ఐవి రాదని, హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తులు ఏఆర్టీ సెంటర్ల ద్వారా ఉచిత మందులతో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ జీవితాంతం జీవించవచ్చని తెలిపారు. రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి లేని సమాజ స్థాపనే ప్రభుత్వ లక్ష్యమన్నారు. డిఐఓ హనుమంతరావు మాట్లాడుతూ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ఇన్సిడెంట్ రేటు ప్రస్తుతం జీరో పాయింట్ జీరో సెవెన్ ఉందని, రెండు వేల ముప్పై నాటికి పూర్తిగా నిర్మూలిద్దామని తెలిపారు. సమిష్టి కృషి, అవగాహన రెండు వేల ముప్పై నాటికి కొత్త కేసులు లేని సమాజ నిర్మాణమే అని అందరి ధ్యేయంగా పనిచేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు, డిపిఓ సుధాకర్ రావు, జిల్లా deputy director social welfare Rajyalakshmi, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్స్ ఎవరు ఉంటారంటే ఫీమేల్ సెక్స్ వర్కర్స్, అలాగే male men with having sex with men, తర్వాత డ్రగ్ అడిక్ట్స్, తర్వాత ట్రక్ డ్రైవర్స్. చాలా మంది డ్రైవర్స్ కూడా వాళ్ళు ఎక్కడికో లాంగ్ జర్నీ వెళ్ళిపోతూ ఉంటారు. సో చాలా రోజులు వాళ్ళు అవే ఫ్రమ్ the family ఉండాల్సి వస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ లో వాళ్ళకి ఎవరికైనా కూడా వాళ్ళకి అక్కడ ఏదైనా ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంటే ఖచ్చితంగా ఎవరైనా ఆ పాజిటివ్ పర్సన్తో ఉంటే ఈ హెచ్ఐవి పాజిటివ్ అనేది వస్తుంది. కాబట్టి చాలా మంది ఇప్పుడు ప్రజెంట్ సినారియో ఏమంటే యూత్ లో ఎక్కువగా హెచ్ఐవి అనేది పాజిటివ్ వస్తుంది. So young students fifteen years twenty years వాళ్ళకి సోషల్ మీడియాలో వచ్చేవన్నీ చూసుకొని వాళ్ళు ఆ, వాళ్ళకి తెలియక ఈ ఇ- ఇది అక్వైర్ చేసుకుంటూ ఉన్నారు. సో కాబట్టి అందరికీ కూడా మనము టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి అడల్ట్స్ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఎడ్యుకేట్ చేయాలి. కాబట్టి లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ హెల్ప్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. సో అందరూ కూడా ఖచ్చితంగా అవేర్నెస్ కల్పించండి. సో ఇప్పటికి మనకైతే ఆ, ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కూడా ఖచ్చితంగా ప్రివెన్షన్ అనేది చేసుకోవాలి. Prevention is better than
Establishment, health care provider, significance of risk, ఇది మెయిన్ సార్. ఇంకొకటి ఏమంటే ఈ హెచ్ఐవి యాక్ట్లో మెయిన్గా every person has right non discrimination of his H I V status. అంటే ఇప్పుడు నా యొక్క హెచ్ఐవి స్టేటస్ నేను డిస్క్లోజ్ చేయనక్కర్లేదు, నా యొక్క హెచ్ఐవి స్టేటస్ని ఇంకొకరు డిస్క్లోజ్ చేయకూడదు, పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. ఇది నా పర్సనల్. మనం ఎవరిదైనా హెచ్ఐవి స్టేటస్ అతను పలానాడు హెచ్ఐవి స్టేటస్ని మనం డిస్క్రిమినేషన్ చేసి అతను హెచ్ఐవి పాజిటివ్ మనం చెప్పినా కూడా దానికి శిక్షార్హులు. అందులో వచ్చి ఒకటి సార్, వైలేషన్ ఆఫ్ రూల్స్ కింద propagation of hate, discrimination or physical violence, section four కింద వన్ ల్యాక్ రూపీస్ ఫైన్. ఈ హెచ్ఐవి యాక్ట్లో వన్ ల్యాక్ రూపీస్ ఫైన్. ఒక ఎదుటి వ్యక్తి యొక్క హెచ్ఐవి స్టేటస్ని డిస్క్రిమినేషన్ చేసి వీడు హెచ్ఐవి పాజిటివ్ అని వాడి మీద మనం ఏమన్నా వైలెన్స్ క్రియేట్ చేస్తే వన్ ల్యాక్ రూపీస్ ఫైన్ ఉంటుంది సార్. తర్వాత failure to comply with the orders of ombudsman. అంటే అంబుడ్స్మెన్ అనేది ఒక గవర్నమెంట్ నియమించినటువంటి ఎవరికైనా ప్రభుత్వ కార్యకలాపాలలో ఈ హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్స్ పట్ల డిస్క్రిమినేషన్ జరిగితే ఒక గవర్నమెంటే ఒక అంబుడ్స్మెన్ను నియమించారు. ఆ అంబుడ్స్మెన్ అతని అతనికి ఈ మనం కంప్లైంట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా he can he can ఇంప్రీ he can take action. ఈ ఫైన్ కూడా మోర్ దెన్ టెన్ థౌసండ్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది. ఉంటుంది. నా దగ్గరికి వచ్చి ఈ మెడికల్ కాలేజ్లో అడుగుతుంటారు, సార్ మీ దగ్గర హెచ్ఐవి స్టేటస్ లిస్ట్ ఉందని. ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను ఒకరి టోటల్ హెచ్ఐవి పేషెంట్ యొక్క లిస్టు మేము డిస్క్రిమినేషన్ చేయకూడదు. ఇప్పుడు మా దగ్గర ఐసిటిసి సెంటర్లో వెళ్తే కూడా మా దగ్గర కోడ్స్ ఉంటుంది. సపోజ్ ఈరోజు రమణ అనే పేషెంట్ వచ్చాడు, అతనికి ఒక కోడ్ ఇస్తాం. ఆ కోడే ఉంటుంది కానీ ఆ రిజిస్టర్లో అతని పేరు ఉండదు. అతని యొక్క హెచ్ఐవి స్టేటస్ అనేది డిస్క్రిమినేట్ చేస్తాము. ఇంకొకటి ఇన్ఫార్మెడ్ కన్సెంట్. అతనికి హెచ్ఐవి టెస్ట్ చేసేటప్పుడు మనం అతని దగ్గర సంతకం తీసుకొని సంతకం తీసుకొని హెచ్ఐవి స్టేటస్ని హెచ్ఐవి టెస్టింగ్ చేస్తాము. ఒకవేళ పాజిటివ్ వస్తే కూడా అతనితో కాన్ఫిడెన్షియల్గా పాజిటివ్ స్టేటస్ చెప్తాం. నెగిటివ్ అయితే ఏం అవసరం లేదు అది సార్. కాకపోతే హెచ్ఐవి మాట్లాడుతున్నానంటే మాకు ప్రతి గ్రీవెన్సెస్లో పెన్షన్స్ వస్తున్నాయి సార్. పెన్షన్స్ కావాలి, మా ఫ్యామిలీ హెచ్ఐవి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పాజిటివ్, మాకు గ్రీవెన్సెస్, మాకు పెన్షన్ కావాలి వస్తున్నారు. మేమేం చేస్తున్నామంటే ఏఆర్టీ సెంటర్లో పెన్షన్ కావాలంటే డైరెక్ట్గా అక్కడి నుంచి మేము సర్ఫ్కి ఇన్ఫార్మ్ చేస్తాం. అక్కడ ఆధార్ నెంబర్తో లింక్ చేస్తాం. ఒకవేళ ఆధార్ స్టేటస్ బట్టి అతనికి పెన్షన్ శాంక్షన్ అవుతుంది. మన జిల్లాలో చిత్తూరు ఏఆర్టీ సెంటర్లో three thousand nine hundred members ప్రస్తుతానికి హెచ్ఐవి పాజిటివ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందులో పదహారు వందల మందికే పెన్షన్స్ వస్తాం. మా ఉద్దేశం ఏమంటే ఉన్న అందరికీ పెన్షన్స్ రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం సార్.
ఈ మన జిల్లాలో మన అన్ని మండలాల్లోనూ ఫోర్ డివిజన్స్ ఉన్నాయి సార్. హెచ్ఐవి ఎగ్జామినేషన్ వచ్చి ఐసిటిసి సెంటర్స్ ఇందాక చెప్పాను. టెస్టింగ్స్ టెస్టింగ్స్కి వస్తే లాస్ట్ ఇయర్ జనరల్ పాపులేషన్లో దాదాపు forty five thousand people last year twenty three twenty ఫోర్లో చేయడం జరిగింది. అందులో టూ నైంటీ టూ పీపుల్కి పాజిటివ్ వచ్చింది. తర్వాత ఈ year April to October twenty eight thousand మెంబర్స్కి ఎగ్జామిన్ చేయడం జరిగింది. అందులో నూట యాభై మంది పాజిటివిటీ వచ్చింది. కాకపోతే మేము ఇచ్చేటటువంటి అవేర్నెస్ క్యాంప్స్, ఇప్పుడు మా దగ్గర ఒక సిక్స్ త్రీ ఫోర్ ఎన్జిఓస్ పనిచేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఎలా పనిచేస్తారంటే హెచ్ఆర్జీ గ్రూప్ మీద వర్క్ చేస్తారు. హై రిస్క్ గ్రూప్స్ అంటే males M S M, male sex with male, F S W, female sex workers, transgenders, ఈ ఫోర్ గ్రూప్స్ మీద ఆ ఎన్జిఓస్ పనిచేస్తారు. వాళ్ళు ఎఫ్ఎస్డబ్ల్యూని ఎలా గుర్తిస్తారంటే street based or home based. ఇప్పుడు
ఈ రోజున అది ఒక భయంకరమైన వ్యాధి కాదు అనేటువంటి భావన. ప్లస్ రెండోది, ఆ కేసెస్ అన్నీ కూడా పల్లెల్లో చాలా వరకు తగ్గిపోయినాయి. దీనికి కారణం ఏంటంటే మనం అందరం కూడా కలిసికట్టుగా అన్ని డిపార్ట్మెంట్స్, ఎందుకంటే ఒక మెడికల్ డిపార్ట్మెంట్ అనుకొని చేసేటువంటి కార్యక్రమం కాదు, అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేస్తూ ఈరోజు ఆ ఫిగర్ బాగా తగ్గించేశారు. కాకపోతే మామూలుగా ఇప్పటికి కూడా లాస్ట్ ఇయర్ ఏంటి పరిస్థితి అంటే వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా ఆరు లక్షల ముప్పై వేల మంది చనిపోయినట్టు ఈ యొక్క గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తూ ఉంది. మన అడిషనల్ డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు మన జిల్లాలోనే ఈ యొక్క ఇరవై రెండు ఇరవై ఎనిమిది వేల మంది టెస్ట్ చేస్తే దరిదాపుగా పదహైదు వందల మంది ఎంతమందో ఈ రకంగా ఇంకా కూడా ఉన్నారు. అంటే స్టిల్ ఇంకా కూడా కొంత అవగాహన లేకుండా అక్కడక్కడ ఉండేటువంటి కాలనీస్ కావచ్చు, ఈ లాంగ్ ట్రక్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, దానికని కొన్ని స్పెసిఫిక్ లొకాలిటీస్ ఉంటాయి. ఆ లొకాలిటీస్లో ఇంకా కూడా మనం అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి అవగాహనతోనే దీన్ని పూర్తిగా అంతమొందించు అనేటువంటి భావంతో మనం చెప్తున్నారు. దానికి హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కూడా ఎక్కడైతే ఈ యొక్క అన్సేఫ్ సెక్స్ ఉందో, అదే రకంగా ఈ యొక్క మనం ఏదైనా ఇంజక్షన్కి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా మనం కూడా అడగాలి, దాన్ని కరెక్ట్గా స్టెరిలైజ్ చేశారా లేదా కొత్తది వాడుతున్నారా అనేటువంటిది కూడా చూడాలి. ఆ రకంగా మళ్ళీ తల్లి నుంచి బిడ్డ కూడా సంక్రమించేటువంటి పరిస్థితుల్లో ఎలాగో మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది, ఖచ్చితంగా ముందే ప్రెగ్నెంట్ టైంలో బ్లడ్ టెస్ట్ చేసుకుంటారు, అప్పుడు ఏదైనా డిక్లేర్ అవుతుందా, అవన్నీ కూడా కొంత మనం వాళ్ళు అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా జనంలో అవగాహన వస్తుంది. దానికి తగ్గట్టుగా మన వంతుగా మనము ఈ యొక్క ఎయిడ్స్ అనేటువంటి వ్యాధిని సంపూర్ణంగా ప్రివెంట్ చేయొచ్చు అనేటువంటి భావన ఉంది. కాబట్టి అందరం కూడా ఆ రకంగా సహాయపడాలని చెప్పి మనం కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని.
కాలంలో ఈ ఎయిడ్స్, మన ఎయిడ్స్ కంటే కూడా ఇటీవల కాలంలో మనం చూసినటువంటి మేజర్ ప్రాబ్లం ఏంటి?
మనందరికీ కూడా తెలుసు కరోనా వైరస్. సో దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే అది అటు అది స్ప్రెడ్ అయ్యే విధానానికి ఇది స్ప్రెడ్ అయ్యే విధానానికి కాస్త స్టిగ్మా ఉంది కాబట్టి ఈ దాన్నే బా బా దానితోనే ఫస్ట్ మనం ఈ యొక్క ఈ కరోనా వచ్చినప్పుడు కూడా మనకి సీఓ గారు చెప్పినట్టుగానే ఎవరైనా ఫస్ట్ స్టేజ్లో కరోనా వచ్చినప్పుడు ఎవరైనా చనిపోతే, ఇన్ఫ్యాక్ట్ నేను చేసినటువంటి వెదురుకుప్పం మండలంలో కూడా ఫస్ట్ డెత్ కేసు వచ్చినప్పుడు ఈవెన్ వాళ్ళ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఎవరు కూడా అక్కడికి రాలేదు. పంచాయతీ సిబ్బందిని పెట్టుకొని మేమే దాన్ని మన మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో పంచాయతీ సిబ్బందిని పెట్టుకొని మేమే డిస్పోజ్ చేయడం జరిగింది. సో దాని నుంచి కొంతకాలం గడిచేసరికి ఏమైంది, నార్మల్ అయిపోయింది. ఇవాళ కరోనా పేషెంట్ అదే మన కరోనా ఉన్న పేషెంట్ కానీ ఇప్పుడు ఎవరు లేరు, ఆల్మోస్ట్ అది వైపౌట్ అయిపోయింది. అలా తొందరలోనే మనం రెండు వేల ముప్పైకి ఎయిడ్స్ రహిత ప్రపంచాన్ని చూడాలనేటువంటి ఆశిస్తా ఉన్నాం మనం. ఆ ఆశ నెరవేరాలంటే అన్ని శాఖలు సమన్వయం చేసుకొని ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల ఎవరైతే మనం ముందుగా మాట్లాడుకున్నటువంటి different sections of the people ఎవరైతే ఉన్నారో వారి మీద వారి పట్ల కొంచెం స్పెషల్ ఫోకస్ పెట్టి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మన పంచాయతీరాజ్ సిబ్బంది కానీ మిగతా అన్ని శాఖల అధికారులు కూడా కాస్త మనసు పెట్టి వారికి మన వైపు నుంచి కనుక సరైన సర్వీసులు అందించినట్లయితే వాళ్ళలో ఆ స్టిగ్మా కూడా పోతుంది. భవిష్యత్తులో వారు కూడా వాలంటీర్గా ముందుకు వచ్చి ఆ ఈ యొక్క ఆ ప్రాబ్లం నుంచి బయటపడినట్లయితే తద్వారా మన రాష్ట్రం కానీ మన జిల్లా కానీ ఆ ఎయిడ్స్ రహిత సమాజంగా ఆవిర్భవిస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ
నైన్లో కాంగోలో గుర్తించడం జరిగింది first infection. After one year స్కాండినేవియాలో first పేషెంట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత మన ఇండియాలో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఫస్ట్ పేషెంట్ని ఐడెంటిఫై జరిగింది. అంటే దాదాపు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఈ వ్యాధి ఉంది. అయినప్పటికీ మనం ఇంకా కూడా దాని మీద వైద్యారోగ్య శాఖలో ఒక విభాగం పనిచేస్తూ ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్ చేసుకుంటూ అన్ని శాఖలు కూడా దీన్ని అవగాహన కల్పిస్తూ పబ్లిక్లో ఈ నిర్మూలన ఎంత ఆవశ్యకత అనే విషయం మీద ఇంకా మనం చర్చించుకుంటున్నాం. ఇలాంటి మీటింగ్స్ మరియు కార్యక్రమాలు చేస్తున్నాం. సో ఇందులో భాగంగా ఫస్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. సో ప్రతి డిపార్ట్మెంట్ కానీ ప్రతి వ్యక్తి కానీ ఎన్జిఓస్ కానీ ఈ వ్యాధి ఇంకా ఉంది, దీన్ని పూర్తిగా నిర్మూలించాలా అనే మహోన్నతమైన ఆశయంతో మనం ముందుకెళ్తున్నాము. దీంట్లో మంచి పరిణామం ఏంటంటే ఇన్సిడెన్స్ విషయానికి వస్తే ఇంతకుముందు జీరో పాయింట్ వన్ ఉండింది, అది ఇప్పుడు జీరో పాయింట్ జీరో సెవెన్కి వచ్చింది. అంటే ఇన్సిడెన్స్ తగ్గింది. సో మనందరం సమీకృతంగా చేసిన కృషి వల్ల ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా zero point zero seven percent incidence ఉందంటే ఇంకా మనం దాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం ఒక అవగాహనతో ముందుకెళ్తే మంచిదని నా అభిప్రాయం. సో చాలా డిపార్ట్మెంట్లు ఎన్జిఓస్ కూడా దీని మీద చాలా ఉధృతంగా అవగాహన కార్యక్రమం చేస్తున్నారు, నిర్మూలన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రతి సంవత్సరం ఎయిడ్స్ డే సందర్భంగా ఇంకా కాస్త ఉన్నతమైన ఆలోచనతో ఉన్నతమైన ప్రణాళికతో ముందుకెళ్ళి ఈ zero point zero seven incidence కూడా మనం ఇంకా తగ్గించి కొత్త కేసులు నమోదు కాకుండా చేయగలిగితే దీంట్లో మనం సఫలీకృతమైనట్టు అని భావిస్తున్నాను.